He thought is I want to show her is in different aspects అనుకున్నాడు అనుకుంటా ఆయన. బట్ ఆయన చేసిన మిస్టేక్ అలా ఏంటంటే నాకు అబద్ధం చెప్పారు. ఇప్పుడు క్యారెక్టర్ మొన్న ఇందాక ఒక వాళ్ళు మొన్న నిన్న మార్నింగ్ ఒక డైరెక్టర్ నాకు క్యారెక్టర్ నెరేట్ చేశారు. ఏది ఉంటే అది యాజ్ it ఈస్గా చెప్పేశారు. ఈయన ఏం చేశారంటే అబద్ధం చెప్పేశారు నేను చెయ్యాలని. నాకు గోపీచంద్ లవ్ స్టోరీలో మహేష్ బాబు ఎంటర్ అవుతారు అనేది సినిమానండి కాదు, నిజం చూశారు కదా, అది కాదు కదా.
చూసాను. కాదు.
మరి యాజ్ it is నాకు చెప్పొచ్చు కదా. అప్పుడు నేను ఇష్టం ఉంటే చేస్తాను, లేకపోతే లేదు సార్ నేను చేయలేను ఈ క్యారెక్టర్ నాకు సెట్ అవని నేను చెప్పేస్తాను కదా.
అంతే, ఆయన కూడా ఇంకోటి పెట్టుకోవచ్చు.
ఆయన అలా చెప్పలేదు కదా, రివర్స్ లో చెప్పారు నాకు నేను ఒప్పుకోవాలని. ఒప్పుకున్నాను, బాగుంటుందని. తేజ అప్పుడు క్రేజ్ లో ఉండే జయం ఇవన్నీ ఆబ్వియస్లీ I said yes.
అవును, ఇప్పటికే ఆ క్రేజ్ ఉంది అతనికి.
I said yes. సెట్కి వెళ్ళిన తర్వాత ఫస్ట్ సీనే నాకు చెప్పని సీన్ ఒకటి చేస్తున్నారు. బాబురావు గారు ఫోన్ చేశాడు మా అన్నయ్య, నేను చేయను వచ్చి సెట్లో పక్కకు వచ్చి కూర్చున్నా ఇట్లానే, చేయను వెళ్ళిపోతాను నేను సెట్లోంచి అన్న. బాబురావు గారు వచ్చారు కాబట్టి ఆయన కొంచెం సెన్సిటివ్ మీకు తెలుసు కదా.